స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం దర్శించబోయే పవిత్ర క్షేత్రం ధర్మస్థల. కర్ణాటకలోని ఈ మహిమాన్విత ఆలయం దైవసాక్షిగా భక్తులకు ధార్మిక చైతన్యాన్ని పంచుతోంది. ఇక్కడి ఆలయ విశేషాలు, పవిత్ర పురాణ కథలు మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని మీరా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ధర్మస్థల హిందువుల పవిత్ర క్షేత్రం. ఈ నగరం కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లాలో బెల్తంగడి తాలూకాలో నేత్రావతి నది తీరంలో ఉంది. గ్రామ పంచాయతీ మండలంలో ఉన్న ఒకే ఒక పంచాయతీ ధర్మస్థల. ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందిన ధర్మస్థల ఆలయం ఉంది. ఆలయ ప్రత్యేకతలు: ఆలయంలో శివుడు, మంజునాథుడు, అమ్మనవరు, చంద్రనాథ, కళారాలు అనే ధర్మదేవాలు, ధర్మరక్షణ దైవాలు, కుమారస్వామి, కన్యాకుమారి మొదలైన దైవాల సన్నిధులు ఉన్నాయి. అసాధారణంగా ఈ ఆలయ నిర్వహణ జైన్ మతస్థుల ఆధ్వర్యంలో పూజాధికాలు హిందూ పూజారుల చేత నిర్వహించబడుతూ ఉన్నాయి. నవంబరు, డిసెంబరు మాసాల మధ్య 3 నిర్వహించబడే లక్ష దీపాల ఉత్సవం ఈ ఆలయ ప్రత్యేకత. ఆలయం సందర్శించే భక్తుల సంఖ్య ఒకరోజుకు దాదాపు 10,000. ఆలయంలోని యాంత్రికమైన ఆధునిక వంటశాలలో ఆలయ సందర్శనానికి వచ్చే భక్తులందరికీ వంటలు తయారు చేసి భక్తులకు రోజు ఉచితంగా అన్నప్రసాదం వడ్డిస్తారు. ఆలయ దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆధునిక సౌకర్యాలున్న అతిథి గృహ సౌకర్యం కూడా లభిస్తుంది. ధర్మస్థల మత సహనానికి ప్రతీక. ఈ ఆలయంలో జైన తీర్థంకరుల సేవలను ధర్మదేవతలతో మంజునాథుడు కూడా అందుకుంటున్నాడు. ఇక్కడ పూజారులు వైష్ణవ బ్రాహ్మణులు. ఆలయ ధర్మకర్త హెగ్డే. ఆలయానికి చెందిన ఆశ్రమాలలో నివసిస్తున్న వారికి ఉచిత భోజనం, ఉచిత బస లభిస్తుంది. పురాణ ప్రశస్తి ధర్మస్థలలోని శివలింగం గ్రామదేవత అయిన అన్నప్ప దైవం చేత ప్రతిష్ఠించబడిందని విశ్వసిస్తున్నారు. హెగడే కుటుంబాలకు అన్నప్ప దైవం అనుగ్రహమున్నదని విశ్వసించబడుతుంది. ఒకప్పుడు హెగడే కుటుంబ సభ్యుడు శివలింగ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించినప్పుడు అన్నప్ప దైవం శివలింగం తీసుకువస్తానని చెప్పి అక్కడి నుండి అంతర్ధానం అయ్యాడు. మరునాడి ఉదయం నిద్రలేచి చూసే వేళకు హెగడే గృహానికి వెలుపల శివలింగం ప్రతిష్ఠించబడి ఉంది. తరువాత ఆ లింగం మంగళూరు ఆలయంలోనిదని తెలిసింది. ఆ తరువాత అన్నప్ప దైవం ఎవరికీ కనిపించలేదు.
అది ఇప్పటికీ అలాగే పాటించబడుతుంది. వారు వారి ఆరాధన, ప్రజాసేవను కొనసాగిస్తున్నారు. ధర్మదేవతలు తిరిగి పర్గాడే కుటుంబానికి కలలో కనిపించి ధర్మదేవతలు కళారహు, కళార్కయి, కుమారస్వామి, కన్యాకుమారి అనే నలుగురు దైవాలకు విడివిడిగా ఆలయాలు నిర్మించమని ఆదేశించారు. ధర్మదేవతలు హెగడే కుటుంబానికి కలలో కనిపించి దైవవాక్కు పలకడానికి ఇద్దరు ఉన్నత వ్యక్తులను తీసుకురమ్మని, అలాగే నలుగురు వ్యక్తులను హెగడేకు సహాయకులుగా నియమించమని ఆదేశించారు. దైవవాక్కు పలికే వారిని డెలాపాదిత్య, మనవలిత్యాయ అంటారు. ప్రత్యుపకారంగా పర్గాడే కుటుంబానికి రక్షణ, విస్తారమైన ధర్మం, క్షేత్రానికి గుర్తింపు ఇస్తామని మాటిచ్చారు. పర్గాడే ఆలయాల నిర్మాణానికి నిశ్చయించారు. బ్రాహ్మణులను పిలిపించి అవసరమైన కార్యక్రమాలు జరపమని కోరారు. ఆలయం పక్కన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించమని పూజారులు పర్గాడే కుటుంబాన్ని కోరారు. దైవవాక్కు పలికేవారు అన్నప్ప స్వామిని పంపి శివలింగ ప్రతిష్ఠ జరిపించారు. అన్నప్ప స్వామి మంగళూరు సమీపంలోని కద్రి నుండి మంజునాథేశ్వరుని ప్రతిష్ఠించాడు. ఫలితంగా శివలింగం చుట్టూ మంజునాథుని ఆలయ నిర్మాణం జరిగింది. 16వ శతాబ్దంలో దేవరాజ హెగడే ఉడుపిలోని శ్రీవాదిరాజస్వామిని ఈ ప్రదేశానికి పిలిపించాడు. అక్కడికి సంతోషంగా వచ్చిన శ్రీవాదిరాజస్వామి భిక్ష స్వీకరించడానికి నిరాకరించాడు. మంజునాథుని విగ్రహం వేదవిధితో ప్రతిష్ఠించకపోవడమే అందుకు కారణం. స్వయంగా శివలింగాన్ని పునః ప్రతిష్ఠ చేయమని హెగడే శ్రీవాదిరాజస్వామిని కోరాడు. తరువాత శ్రీవాదిరాజస్వామి మధ్వాచార విధితో పునః ప్రతిష్ఠ చేయడానికి అవసరమైన పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. తరువాత శ్రీవాదిరాజస్వామి ఈ ప్రదేశానికి ధర్మస్థల అని నామకరణం చేశాడు. ధర్మస్థల అంటే మతం, ధర్మము ఉండే ప్రదేశమని అర్థం. 600 సంవత్సరాలకు ముందు ధర్మానికి, మతానికి పడిన పునాది హెగడే కుటుంబం చేత పోషించబడి బలపరచబడింది. పర్గాడే నుండి హెగడే పదం ఆవిర్భవించింది. ప్రస్తుతం ధర్మస్థల నిస్వార్థ సేవకు చిహ్నంగా నిలిచింది. అన్నదానం ధర్మస్థలకు ఒకరోజుకు సుమారుగా 10,000 భక్తులు వస్తుంటారు. ఆలయ దర్శనానికి వచ్చే ప్రతి 1000 మందిలో ఒకరిని ఆలయ ప్రధాన అతిథిగా భావించి గౌరవిస్తారు. ఈ అతిథి మర్యాదలో కులము, మతము, సంస్కృతి, అంతస్తులను వ్యత్యాసం ఎంచక గౌరవిస్తారు. అది ఇప్పటికీ అలాగే పాటించబడుతుంది. దీనికి అనేక మంది ఆధ్యాత్మిక గురువులు వివిధ పీఠాల నుండి వస్తారు. కళల సాహిత్య పోషకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ధర్మస్థల భారతదేశంలో కొన్ని పుణ్యక్షేత్రాలలో సందర్శించే భక్తులకు ఉచిత భోజన వసతి అందించే పుణ్యక్షేత్రము. ఇది మన ధర్మస్థల యాత్ర. ఆలయ విశేషాలు, పురాణ కథలు మరియు ఇక్కడి సేవా కార్యక్రమాలు అన్నీ మీకు ఎలా అనిపించాయి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. తిరిగి కలుసుకునే వరకు హర హర మహాదేవ.